శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మకర రాశి వారి జాతకులు మే మాసంలో 5వ తేదీ సోమవారం తిథి అండి. ఈ రోజున ఒక అమ్మాయి వెతుక్కుంటూ వస్తుంది. మీరు విన్నది నిజమేనండి. ఆ యొక్క అమ్మాయి వెతుక్కుంటూ వచ్చేది ఎందుకో తెలిస్తే, ఏం చేస్తుందో తెలిస్తే తప్పక మీరు షాక్ అయిపోతారు, ఆశ్చర్యానికి గురి అవుతారు. అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు వస్తుంది, ఈ యొక్క రాశి జాతకంలో ఈ రోజున తన వలన ఏం జరగబోతుందో తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఒక సంఘటన జరగబోతుంది. ఇది చెప్పడానికి మీరు ఇష్టపడరు. సోమరితనం అన్న కూడా మీకు ఇష్టం ఉండదు. ఈ రోజున ఒక అమ్మాయి హఠాత్తుగా ఎక్కడి నుంచో ఊడిపడినట్లుగా మీ జీవితంలోకి వస్తుంది. ఆ అమ్మాయి వల్ల ఊహకు అందని ఒక సంఘటన జరుగుతుంది. ఈ రాశి వారు అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరండి. సోమరితనమన్నా, నిర్లక్ష్యమైనా, అలాగే బద్ధకంగా ఉంటున్నా కూడాను ఏదైనా ఒక పని చెప్పగానే చేయకపోయినా వీరికి ముక్కు మీద కోపం వచ్చేస్తుంటుంది. సమాజంలో ఈ రోజున మాత్రం వీరికి వీరి యొక్క కష్టం రీత్యా గౌరవ మర్యాదలు దక్కబోతున్నాయి. ఈ సమయంలో అప్పులు తీర్చడం జరుగుతుంది. ఇక మీ మాటకు నలుగురిలో కూడా విలువ పెరుగుతుంది. అందువల్ల ప్రతి పనిలో నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు అనేవి మొదలు పెట్టండి. ఇక ఈ రాశి వారు ఈ రోజు ఏది కోరుకున్నా అందులో మీకు చాలా గొప్ప ఫలితాలైతే వస్తాయండి. ప్రయత్నాలు ఫలించడం వల్ల అంతా కూడా మీకు మేలే జరుగుతుంది. వీలైనంత వరకు మంచి మంచి విజయాలు అందుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఉద్యోగ ప్రయత్నాల్లో తప్పక విజయం అనేది వస్తుందని చెప్పాలి. ఎన్నో కష్టాలు ఇప్పటి వరకు ఎదుర్కొన్నా ఈ రోజున వాటికి స్వస్తి పలికే సమయం వచ్చేసింది. ఒకరి నుంచి సహాయం పొందడం కాదండి, మీరే ఒకరికి సాయం చేస్తారు. ఇక ఎవరైనా సరే మీ ఇంటి గుమ్మం తొక్కితే మీ వంతుగా మీరు ఖచ్చితంగా సాయం చేస్తారు. ఇక మీకు డబ్బుకు కొదవే ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంటిని అస్సలు విడిచిపెట్టమన్నా వెళ్ళదు. ఇక డబ్బు ఉంది కదా అని చెప్పి వృధా ఖర్చులు అస్సలు చెయ్యకూడదు.
ఎవరితో కూడా అహంకారంగా బిహేవ్ చేయొద్దండి. ఇది అస్సలు మంచి పద్ధతి కానే కాదు. ముఖ్యంగా ఈ రోజున ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆ యొక్క స్త్రీ మీకు అనుకుని సంఘటనలు జరిగేందుకు మూల కారణం కాబోతుంది. ఎన్నో మార్పులు కలగబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఆ అమ్మాయి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి రావడం అనేది పక్కాగా జరుగుతుంది. ఇది ఆ భగవంతుని యొక్క ఆజ్ఞ. ఎవరైతే మిమ్మల్ని అతిగా ఇష్టపడి వన్ సైడ్ లవ్ చేస్తూ ఉండొచ్చు, లేదా మీకు అస్సలు ఆ విషయం ఇప్పటి వరకు తెలియకపోయి ఉండవచ్చు. సిచ్యుయేషన్ ఏదైనా ఉంది అంటే దాన్ని బేస్ చేసుకుని ఆ అమ్మాయి ఎవరైతే ఉంటారో గాఢంగా మిమ్మల్ని ప్రేమించారు, మీ దగ్గరకు వచ్చి ప్రపోజ్ చేయడం జరుగుతుంది. లేదా మిమ్మల్ని అభిమానిస్తున్న వారు కూడా కావచ్చు. మీలో ఉన్న టాలెంట్తో వారు పైకి రావాలి అంటూ మీ దగ్గరకు రావచ్చు. సహోద్యోగులు కానీ, వ్యాపారంలో కానీ, ఇరుగు పొరుగులో కానీ మీ యొక్క తెలివితేటలతో మీరు పైకి వస్తూ ఉంటే మీ దగ్గరకు వచ్చి శిక్షణ తీసుకోవడం గురించి రావచ్చు. లేకపోతే మీ ద్వారా వారికి లబ్ధి చేకూరుతుంది అనే భావనతో మీ దగ్గరకు రావచ్చును. మీరు అస్సలు ఇది ఎక్స్పెక్ట్ చేయరు. ఎవరైతే ఈ రాశిలోని మగవారు ఉంటారో వారికి ఈ యొక్క లెక్క అయితే సరిపోతుందండి. ఇక ఈ రాశి వారికి నిజంగా మిమ్మల్ని వెతుక్కుంటూ ఈ అమ్మాయి రావడమే కాదండి, ఆమెతో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా మీ జీవితంలో చాలా మార్పును అయితే తెస్తాయి. ఇక ఆ అమ్మాయి మిమ్మల్ని ప్రేమించే అమ్మాయి మాత్రమే కాకపోవచ్చు, సహోద్యోగి, తోడబుట్టిన వారు అపార్థం చేసుకుని మీ జీవితం నుంచి వెళ్ళిపోయినా ఏ స్త్రీ అయినా కావచ్చండి. వారి పొరపాటు మాత్రం తెలుసుకుంటారు. తిరిగి మీ జీవితంలోకి రావడం మాత్రమే కాకుండా వారి యొక్క సలహా సూచనలతో మీకు తగిన విధంగా వారి యొక్క క్షమాపణ తెలియచేయబోతున్నారు. తప్పు చేశాము అనే బాధతో చాలా సాయం చేయాలంటూ వస్తారు. వారి యొక్క సాయాన్ని కూడా మీరు అనుకోకుండా అందుకుంటారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఇక ఇలాంటి అమ్మాయిలు చాలా తక్కువగా ఉంటారండి. తప్పు తెలుసుకుని తిరిగి వచ్చి క్షమించమని వేడుకునేవారు, మనస్ఫూర్తిగా మన్నించమంటూ వేడుకునేవారు చాలా తక్కువ మంది ఉంటారు. కావున భగవంతుడు కూడా మనకి ఇదే చెప్తాడండి. మనం ఎవరినైతే క్షమిస్తామో భగవంతుడు చాలా వరకు చూస్తూనే ఉంటాడు. క్షమించడం మన ధర్మం. కాబట్టి మీరు అలాంటి వారి మాటలను పెడచెవిన పెట్టడం, అస్సలు వినకపోవడం లాంటివి చేయొద్దు. వారు చెప్పింది ఆలకించి వారిని క్షమించండి. మీ మంచి కోరుకునే వారిని ఎల్లప్పుడూ మీ జీవితంలోనే ఉంచుకోవాలి. ఈ రాశి వారు నిత్యం శివ భగవానుని ఆరాధించండి. మరిన్ని శుభకర ఫలాలు పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.